పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో మన ఊరిలో కూడా ఒక భజన మండలి ఏర్పడాలి అనేటువంటి ఉద్దేశంతో పోచనపెద్ది వెంకటకృష్ణమూర్తి గారు, మంగళంపల్లి అప్పలనరసింహం గారు వీరిరువురు కలిసి మరికొంతమంది సహకారంతో ఇక్కడ ఒక మన్ భజన మందిరాన్ని స్థాపించి దీన్ని ఒక సమితిగా ఏర్పాటు చేయాలి, దీనికి ఒక మందిరాన్ని నిర్మించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ మందిరాన్ని నిర్మాణం చేపట్టారు. ఈ నిర్మాణంలో పోచనపెద్ది వెంకట సుబ్రహ్మణ్యం గారు మరియు మంగళంపల్లి సత్యనారాయణ గారు, మన గ్రామ సర్పంచ్ నడింపల్లి సుబ్బరాజు గారు, దాట్ల కృష్ణరాజు గారు, ఇలాంటి పెద్దలందరూ కూడా సహకారాలు అందించి ఈ మందిర నిర్మాణాన్ని చేపట్టారు. అనేక మంది గ్రామస్తులు తమకు తోచిన విధంగా ఇతోధికంగా దీనికి ధన సహకారాన్ని అందించి ఈ మందిరాన్ని నిలబెట్టడం జరిగింది. అయితే దీన్ని మొట్టమొదటిగా కళ్యాణ మండపం అనేటువంటి పేరుతోటి దీనికి శంకుస్థాపన చేసి నిర్మాణం చేపట్టారు. కానీ ఏ విధమైనటువంటి ఇతర కళ్యాణాలకి దీనికి ఇక్కడ తావు లేదు. ఇక్కడ కేవలం సత్యసాయి సమితికి సంబంధించిన కార్యక్రమాలు మాత్రమే నిర్వర్తించడం జరుగుతోంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో ఈ భక్తులందరూ కూడా పుట్టపర్తి వెళ్ళి స్వామివారి ఆశీర్వాదం పొంది ఆయన చేత ఒక చిత్రపటాన్ని తీసుకొని ఆ చిత్రపటాన్ని ఈ ఇక్కడ పెట్టి ఆయన నిర్ణయించినటువంటి ప్రకారం ఆ గురు పౌర్ణమి రోజున దీన్ని ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం స్వామివారి యొక్క కళ్యాణాలు, స్వామివారి యొక్క పుట్టు పండుగ కళ్యాణ వైభవంగా కన్నుల వైకుంఠంగా ఇక్కడ ప్రతి సంవత్సరం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో భాగంగా నారాయణ సేవ జరుగుతోంది. అనేక మంది భక్తులకి ఇక్కడ అన్నదాన వితరణ జరుగుతోంది. ఇదే రోజున పిండి లక్ష్మణమూర్తి గారి సహకారంతో ఇక్కడ ఈ వస్త్రదానం కూడా చాలా మందికి సుమారు ఆయన పుట్టినరోజు ఎన్నవ పుట్టినరోజు అయితే అన్ని వస్త్రాలు, దుప్పట్లు కానీ లేదా ఇతర చీరలు కానీ ఇలాంటి వస్త్ర సహకారంతో వారి వారి యొక్క ఆర్థిక సహకారంతో వస్త్రదానం జరుగుతోంది. కన్నుల వైకుంఠంగా ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ రోజున జరిగేటువంటి తొంభై తొమ్మిదవ స్వామివారి జన్మదినోత్సవ సందర్భంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు కూడా ఉదయం నుంచి ఉదయాన ఈ ఇక్కడ ఓంకార సుప్రభాతాలతోటి నగర సంకీర్తన జరుపుకొని అనంతరం పతాకావిష్కరణ జరుపుకొని స్వామివారి సహస్రనామార్చనతోటి పూజాది కార్యక్రమాలు, సత్యసాయి వ్రతాలన్నీ కూడా జరిపాం. ఇక ఇక నారాయణ సేవ జరుగుతుంది. మళ్ళీ రాత్రి భాగంలో ఇక్కడ నామ సంకీర్తన కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. ఇది కన్నుల వైకుంఠంగా పుట్టపర్తిలో ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా ఇక్కడ కార్యక్రమాలన్నీ జరుపు జరుపుతున్నారు. ఇక్కడి పెద్దలందరూ కూడా స్వర్గస్థులైనప్పటికీ ఉన్నటువంటి యువతరం దీన్ని నడపడానికి ముందుకు వస్తోంది, దీన్ని నడుపుతోంది. ఎప్పటికీ ఈ కార్యక్రమాలు ఇలా జరుగుతూ ఉంటాయి. Thank you.